నువ్వు ఇంకా రోయింగ్ చేస్తుంటే నీకు నాలుగు సార్లు ఫోన్ వచ్చింది ఎవర్రా అబ్బా ఈ కంపెనీ వాళ్ళేరా వాళ్ళు అర్జెంట్ గా దీన్ని కొరియర్ సర్వీస్ లో పంపిస్తారట త్వరగా వెళ్ళరా బాబు ఇకపై కంపెనీ పరీక్ష చస్తే ఒప్పుతారు ఎప్పుడు చూసిన టెన్షన్ దానికి తోటి ఈ కంపెనీకి కొరియర్ సర్వీస్ ఒకటి పేమెంట్ మాత్రం ఆరు నెలలు తిప్పుతారు எப்படோக்கி நாடு கா மன டம் அலவுண்ட மரி லூடி போயி கட்டுக்கு மேம் பார்க்கிற இல்லை இவ்வாறு பயக்கேறா ரெண்டு கண்ட మళ్ళీ రాకారం వచ్చేస్తుంది ఆ వచ్చే నాలుగు డబ్బులు కూడా రావు ఇప్పుడు కదరా వెళ్ళిపోయినా అది మనకు ఇది వీరికి రై చాకలు వస్తాడు బట్టలు తీసుకుని రాసుకుంటారా వెళ్ళరా అయ్యో అక్కడ ఇంకా బాగా కనిపిస్తుందా కనిపించనవా నువ్వైతే కరిగి నీరైపోతావురా ప్లీజ్ డిస్టర్బ్ చేయ చూస్తున్నాగా సరే చావు సినిమా కనపడుతుంది చాలా బాగుంది వెరీ గుడ్ స ఏం కనిపిస్తున్నారు ఇక్కడ అమ్మాయికి నువ్వు చేసి మోసం చేస్తావా మర్యాదగా నా ప్లేస్ ఐడియా చెప్తావాస్తున్నారు పోలీస్ స్టేషన్ సుధాకర్ రండి మెడికల్ ప్రెసెంట్ కేటగా పని చేస్తున్నానండి నా భార్య పేరు చూస్తారా అని ఊరు చూద్దామని వచ్చాము అండి మా చాలా గుడ్ ఫ్యామిలీ ఆ కావాలండి మంగళ సూత్రాలు చూడండి మమ్మల్ని మాత్రం ఉడిచి పెట్టండి కానీ పక్క గతిలో అగరబత్తి కాడు ఉన్నాడు వాడు రాకారంలో పుట్టాడు రోజుకో పిట్టని తెచ్చుకుంటాడు వాడి పెట్టండి వాడి మోకా నలకొట్టండి వాడి మోచేతం నరకొట్టండి ఆలోచించండి అవునా ఓరే సంగతి మేము చూసుకుంటాం మీరు మా అలాంటి ఫ్యామిలీ ఎవరు ఇక్కడ ఉండలేకపోతున్నామని వాడినే కాదు

పోలీసులే మీరు ఓ డ్రెస్ చూసాను మన పడుతున్నావా మత్తిలో ఉన్నావు ఇప్పుడు డ్రెస్ తీస్తాం నీ దగ్గరికి వస్తాం ఎవరు లోపల లాగురా మహా పాపం అయ్యో ఈ రోజు నుంచి చిప్పలు గంజి లాంటి దెబ్బలు ఇంత ఆలస్యంగా వచ్చి జామీన్ ఇవ్వడం పోలీస్ స్టేషన్ లో ఏమైపోవాలనుకున్నాం సిగ్గు లేకుండా ఇంకా పోతుందా ఎంత కోపక వెళ్ళిపోతున్నాడు మళ్ళీ మనకు హలో ఈ రాహుకాలంలో ఎక్కడికి రాని ప్రయాణం మీతో ప్రతి నిమిషం నాకు రాహుకాలం రా నేను ఇక మీతో ఉండలేదు బాయ్ మా ఇద్దరిని అనాథం చేసి వెళ్ళిపోతావా మీకు ఎన్ని సార్లు చెప్పినా మీరు వెధవ పనులు చేయడం మానరు మీ మూలంగా నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నాను రాసుకెళ్ నువ్వు వెళ్ళిపోతున్నా ఇక్కడ నుంచి దూరి చేస్తానంతే థ్యాంక్స్ రా ఆ దూకే ఇద్దరు జాయింట్ గా దోకలే సరే పైకి రెండ్రా అగరబతి గడి తల పగిలింది అయితే చూస్తాడు ఒక్క పని చేయరా మీరు ఇరిటేటింగ్ ఇరి నువ్వేమైనా తిట్టరా యమగండం మీద ఒట్టుగా ఇంకెప్పుడు నేను విసిగించవరా ఓకే బట్ వన్ కండిషన్ ఏ కండిషన్ పెట్టినా రా నీ మమ్మల్ని వదిలి వెళ్ళకు ప్లీజ్ ఈ లాజిక్ ఖాళీ చేయాలి మరి ఎక్కడ ఉంటావు ఇల్లు అద్దెకి తీసుకున్నా నేను పైకి కీస్ తీసుకుని ఫ్లాట్ ఓపెన్ చేస్తాను ఆటోలో సామాన్లు జాగ్రత్తగా తీసుకురండి శివా సామాన్లు జాగ్రత్తగా పడరా ఈ గాడిద పర్వంతో నేనే మోయాలా నాకు టైం వస్తుందిరా